రాబోయే దైవజనులు మంచి వేడి వేడి వర్తమానాన్ని వారు మన కొరకు మోసుకొచ్చారు. అంతకంటే ముందు కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ లాగా మాత్రమే పంచుకుంటాను, ఒక 10 నిమిషాలు మాత్రమే. ప్రత్యేకంగా నేను తెలిసిన వారికి దేవునికి స్తోత్రం, తెలియకపోతే నా పేరు జాషువా, హుజూర్ నగర్ పులిచింతల ఆ ప్రాంతంలో పరిచర్య చేస్తూ ఉంటాను. నాకు ఒక చక్కని భార్య, ఒక చిన్న కుమారుడు ఉన్నారు. వారు ఇక్కడికి రాలేకపోయారు, కానీ వారి తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేయమన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయమన్నారు. మంచిది, దేవుని యొక్క మాటలోకి మనం వెళ్దాం. అంతకంటే ముందు ఈ లైటింగ్స్ అంతా చూస్తుంటే నాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. పండగ వాతావరణం ఈ రోజే వచ్చిందేమో అన్నంత గొప్పగా కనిపిస్తూ ఉంది. వచ్చిందా? వచ్చిందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్తే గట్టిగా చెప్పండి హల్లెలూయా. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం వేస్తూ ఉంది. చక్కని లైట్లు, మంచి స్టేజీ, మంచి భోజనము ఏర్పాటు చేశారనుకుంటున్నాను. చక్కని భోజనం మీ కొరకు ఏర్పాటు చేయబడింది. అయితే ఒక దేశములో అలస్కా అనేటువంటి ప్రాంతం ఒకటి ఉంది. తెలుసా మీకు? అలస్కా అనే ప్రాంతం తెలుసా? భయంకరమైన చలి ప్రదేశం అది. ఆ చలి ప్రదేశములో ఉన్నటువంటి ఆ అలస్కా అనే ప్రాంతంలో ఓ గొప్ప ధనవంతుడు ఉన్నాడట. ఎవరట? ఓ గొప్ప ధనవంతుడు ఉన్నాడట. కొన్ని లక్షల కోట్లకు అధిపతిగా ఉంటున్నాడు. కానీ కుటుంబములో సంతానం లేదట. ఏం లేదట? కుటుంబములో సంతానం లేదట. చాలా రోజులు చాలా రోజులు చాలా రోజులు చాలా డబ్బులు ఖర్చు పెట్టి పెట్టి పెట్టిన తర్వాత ఒక 10-15 సంవత్సరాలకి ఒక మంచి బాబు పుట్టాడట. ఎవరు పుట్టారట? దేవునికి స్తోత్రం. మంచి బాబు పుట్టాడట. ఈ బాబుకు ఒక సంవత్సరం అయిందంట. మంచి బర్త్డే ఏర్పాటు చేద్దాం అనుకున్నారట. ఓ మంచి బర్త్డే ఏర్పాటు చేద్దాం అనుకున్నారట. ఓ పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకున్నారట. ఓ పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని ఒక 100 కేజీల కేకును ఆర్డర్ చేశారట. కేక్ అందరికి ఇష్టం కదా. ఇక్కడ అన్ని కేజీల కేక్ లేదు, కానీ ఆయన ధనవంతుడు కాబట్టి 100 కేజీల కేక్ను ఆర్డర్ చేసుకున్నారట. అయితే అక్కడికి చాలా గొప్ప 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 వారిని పిలుచుకుంటా ఉన్నారంట ఆ ప్రాంతాన్ని నుంచి ఆ ఫంక్షన్ హాల్కి. ఆ చిన్న పిల్లోడు అటు ఇటు తిరుగులాడుతూ చాలా చూడముచ్చటగా ఉన్నాడట. 100 కేజీల కేక్ అంటే నాకు చూస్తే సంభ్రమాశ్చర్యంగా అనిపించింది. 100 కేజీల కేకు ఒక సంవత్సరపు బాలుని కొరకు కేక్ కట్ చేస్తుంటే ఎంత బాగుంటుంది కదా. మనకు అనిపించిందా ఎప్పుడన్నా ఓ 100 కేజీల కేక్ నా కోసం ఎవరైనా కట్ చేస్తే బాగుంటుందని? అలాంటి ఆనంద వాతావరణం జరుగుతూ ఉందిట. అయితే ఈ తల్లిదండ్రులు ఎంట్రన్స్లో కూర్చొనట వచ్చే పోయే వారిని ఆహ్వానిస్తున్నారట. వచ్చే పోయే వారిని ఏం చేస్తున్నారట? రండి, నా కొడుకు పుట్టినరోజుకి రండి, నా కొడుకు పుట్టినరోజుకి రండి అని అందరినీ లోపలికి ఆహ్వానిస్తున్నారట. అయితే అది చాలా ప్రమాదకరమైన చలి ప్రాంతం కాబట్టి ఇక్కడంటే ఒక అంగితోని మనం చలిని కాచుకోవడానికి వీలుంటుంది. అక్కడ అట్లుండదు. పెద్ద పెద్ద టార్బన్ లాగా ఉంటుంది అక్కడ. అక్కడ కోట్లు అన్నీ కూడా ఇక్కడ నెత్తి నుంచి అరికాలు వరకు చాలా పొడుగ్గా బలంగా ఉంటాయంట. అర్థమవుతుందా నేను చెప్తుంది? ఇలాంటి కోట్లన్నీ కూడా ధరించుకొని వస్తారట. మనకులాగా అది వేసుకొని ఉండలేరు కాబట్టి ఆ యొక్క కోట్లను పెట్టడానికి ఒక రూమ్ ఉండిందంట. ఏముందంటట? రూమ్ ఉండిందంట. అవన్నీ కూడా అక్కడ తగిలించుకోవాలి. ఒక వ్యక్తి వెళ్ళి ఆ రూమ్లో తగిలించుకున్నాడట. తల్లిదండ్రులేమో వచ్చిన బంధువులను ఆహ్వానించటంలో నిమగ్నమైపోయారట. ఈ పిల్లోడు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ సడన్గా ఆ రూమ్లోకి వెళ్ళిపోయాడట. ఆ రూమ్లోకి వెళ్ళిపోగానే ఆ బలమైన ఆ యొక్క బరువు కలిగినటువంటి ఆ కోటు అతని మీద పడిందట. పాపం ఆ చిన్న కుర్రోడు అయ్యేసరికి అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక ఆ కోటు కిందనే ఉండిపోయాడట. ఈ లోపల ఒకళ్ళొకళ్ళు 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 వస్తూ ఇక్కడే వేయాలేమో అనుకుని అందరూ కూడా ఏం చేస్తున్నారట, అదే కోటు మీద వేస్తా ఉన్నారట, అదే కోటు మీద వేస్తా ఉన్నారట. కొద్దిసేపటికి ఆ కోట్ల మధ్యలో ఉన్నటువంటి బాలుడు ఊపిరాడగా చనిపోయాడు. చాలా బాధ అనిపిస్తుంది కదా, ఊపిరాడగా చనిపోయాడంట. ఈ లోపల బంధువులు అందరూ వచ్చారు. ఆ బాలుడు అక్కడున్న సంగతి ఎవరు కూడా గమనించలేదట. ఆ పిల్లోడు చనిపోయి ఉన్నాడు. 100 కేజీల కేకు రెడీగా ఉందట. ఇక్కడ బంధువులందరూ వచ్చారట, బంధువులందరూ కూడా వచ్చారట. పండగ వాతావరణం జరుగుతుంది. కానీ ఆ కేకుకు పండగకు కారణమైన బాలుడు మాత్రము ఆ స్థలములో లేడట. దేవునికి మహిమ కలగదు ఇక్కడ. అర్థమవుతుందా? నాకు అనిపిస్తూ ఉంది, అరే చూస్తానికి 100 కేజీల కేక్ రెడీగా ఉంది, బంధువులు వచ్చారు, చక్కని భోజనం ఉంది, చక్కని ఆహారం ఉంది, అందరూ కూడా ఆనందములో ఉన్నారు. కానీ దానికి కారణమైన బాలుడిని మాత్రము విడిచిపెట్టిపోయారట. ఈరోజు మనం గొప్పగా క్రిస్మస్ జరుపుకుంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి మంచి పాటలు, మంచి మంచి వస్త్రాలు, మంచి మంచి భోజనాలు, మంచి మంచి ఆహారము, మంచి మంచి బంధువుల పలకరింపులు ఇవన్నీ ఉన్నాయి. కానీ నీకు ఆ పండగకు కారణమైన క్రీస్తు ఉన్నాడా అనేది నా ప్రశ్న. నేను చెప్పింది అర్థమవుతుందా? నీ పండగకు కారణమైన క్రీస్తు నీతో ఉన్నాడా? నువ్వు పండగ చేసుకోవడానికి మంచి బట్టలు వేసుకుంటున్నావు, నువ్వు పండగ చేసుకోవడానికి మంచి విలువైనటువంటి ఆభరణాలు ధరిస్తున్నావు, రుచికరమైనటువంటి వంట సామాగ్రిని పెట్టుకుంటున్నావు, లేకపోతే విలువైనటువంటి బంధువులందరినీ కూడా ఆహ్వానించుకుంటున్నావు. కానీ దానికి కారణమైనటువంటి యేసుక్రీస్తు నీ జీవితంలో ఉన్నాడా? ఇంకా నువ్వు యేసుక్రీస్తును కనుగొన్నావా అనేది నా ప్రశ్న. మొదటి యోహాను పత్రిక కాదు కానీ యోహాను సువార్తలోకి మనం వద్దాం. మొదటి అధ్యాయము 40, 41 వచనం చదువుకుందాం.
యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను, పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమి అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆంద్రయ మెస్సయ్యను కనుగొన్నాడట. ఆంద్రయ తన రక్షణకు కారణమైనటువంటి దేవుణ్ణి కనుగొన్నాడట. నీ జీవితంలో నీ పండగకు కారణము, నీ రక్షణకు కారణము, నీ జీవితానికి కారణము, నీ ప్రాణానికి కారణము, నువ్వు ఊపిరి పీల్చుకుంటున్న దానికి కారణమైనటువంటి యేసు క్రీస్తును నువ్వు ఇంకా కనుగొనలేనటువంటి స్థితిలో ఉంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ బ్రతుకు మార్చుకొని క్రీస్తును కనుగొనలేకపోతే నువ్వు ఎన్ని పండగలు చేసినా వృధా ప్రయాస. నువ్వు ఎన్ని పండగలు చేసినా, నువ్వు ఎన్ని పట్టు వస్త్రాలు కొనుక్కున్నా, నువ్వు ఎంత విందు ఆచరించినా నీ పండుగలో క్రీస్తుకు స్థానము లేకపోతే. నేను కొన్ని మందిరాలు చూస్తున్నప్పుడు అక్కడ అద్భుతంగా పాటలు పాడతారు, అద్భుతంగా డ్యాన్సులు వేస్తారు, అద్భుతంగా గెంతులు వేస్తారు. కానీ క్రీస్తుకు కారణమైనటువంటి ఆ పండుగకు కారణమైనటువంటి దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టే పరిస్థితుల్లో ఈరోజు క్రైస్తవ్యం ఉన్నది అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నా నేను. నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే, నువ్వు నిజంగా దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రజవైతే, నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ పండుగలో యేసు క్రీస్తును సెంటర్గా చేసుకోవాలా. నీ పండుగకు కారణమైన దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఆ 42వ వచనంలో ఉంటుంది, ఆ ఆంద్రయ్యట ఇతరులను పిలుచుకొని వారికి క్రీస్తును గూర్చినటువంటి మాటలు క్రీస్తు యొద్దకు వారిని నడిపిస్తున్నట్లు మనం చూస్తాం. నువ్వు నిజంగా క్రీస్తును కనుగొన్నావా ఈరోజు? నువ్వు నిజంగా నీ పండుగలో క్రీస్తుకు ప్రాధాన్యత ఇస్తున్నావా ఈరోజు? నువ్వు నిజంగా క్రీస్తును వెంబడిస్తున్నావా ఈరోజు? ఆంద్రేయ కనుగొన్నట్లుగా నువ్వు క్రీస్తును కనుగొన్నావా? ఒకవేళ కనుగొనకపోతే నువ్వు ఎన్ని పండుగలు చేసుకున్నా వృధా ప్రయాస. దేవుడు అంటాడు, ఇగో నన్ను కనుగొన్న వారికి జీవము దొరుకుతుందట. దేవునికి స్తోత్రం. నువ్వు ఎంత బ్రతికినా నీ చివరి యొక్క మజిలీ ఏందట? పరలోక రాజ్యమట. అది పొందుకోవాలంటే నువ్వు క్రీస్తును కలిగి ఉండాలి. హల్లెలూయా. అర్థమవుతుందని చెప్తుంది. నువ్వు పరలోక రాజ్యాన్ని పొందుకోవాలంటే ఆ పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి వచ్చిన క్రీస్తును నువ్వు పొందుకోలేకపోతే నువ్వు ఎన్ని పండగలు చేసినా వ్యర్థమే. ఎన్ని పండగలు చేసినా కారణము లేని, ఏమంటారట, అది వృధా ప్రయాసగా కనపడతా ఉంది. దేవుణ్ణి కనుగొంటే జీవము కనుగొన్నట్లట. ఆ సమరయ స్త్రీ దగ్గరకు వెళ్ళి దేవుడు అంటాడట, అమ్మా నా దగ్గరకు వచ్చేవారు, నా జలము దాగిన వారు ఎన్నటికీ కూడా మరణించరు అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గరకు వచ్చిన నీవు ఎన్నడూ కూడా మరణించవు. ఒకవేళ ఈ లోక మర్యాదలు, ఈ లోక ఆచారాల్లో నువ్వు క్రీస్తును పక్కకు పెట్టిన దానివైనా వాడవైనా అయితే జ్ఞాపకం చేస్తున్నా, నువ్వు క్రీస్తును కనుగొనకుండా ఎన్ని పండుగలు చేసినా వృధా ప్రయాస.
మనకు అనిపిస్తూ ఉంటుంది పండగ అంటే కేక్ కట్టింగ్ అనిపిస్తూ ఉంటుంది, మనకు అనిపిస్తూ ఉంటుంది రంగురంగుల లైట్లు కొవ్వొత్తులు ఎత్తుకొని ఇలా ఇలా ఊపడం మంచిదే, కానీ దానికి కారణమైన దేవుడు నీతో ఉన్నాడా అనేది నా ప్రశ్న. నువ్వు అలాంటి పరిస్థితుల్లో లేకపోతే, నీ దేవుడు నీతో లేకపోతే నువ్వు ఎన్ని పండుగలు చేసుకున్నా ప్రయాస లేనిదే. దేవుడు నీతో ఉంటే శాంతి వస్తుంది, దేవుడు నీతో ఉంటే సమాధానం వస్తుంది, దేవుడు నీతో ఉంటే ఒక గొప్ప ఘనత వస్తుంది. నువ్వు అనుకుంటున్నావేమో, నీ జీవితము ఒక్క క్షణములో దేవుడు మార్చగలడు. హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి కనుగొనలేకపోతే నువ్వు ఎన్ని పండగలు చేసుకున్నా ప్రయాస లేకపోతే ఎంత ప్రయాసపడినా అది కారణము లేకుండా వృధాగా వెళ్ళిపోతుంది అనేది నా యొక్క ఉద్దేశం. నేను ఎక్కువ మాటలు చెప్పాలనుకోవట్లేదు. నేను అంటున్నాను, మీరు పండుగ చేసుకోవాలంటే దానికి కారణమైన క్రీస్తును మొదట మనము కనుగొనాలా. మీరు గొప్పగా క్యాండిల్స్ చేసుకోండి, గొప్పగా కేక్ కట్ చేసుకోండి, మంచి మంచి భోజనం వండాలి, కానీ దానికి కారణమైన క్రీస్తును మాత్రం మనం ఏం చేయకూడదట, నిర్లక్ష్యము చేయకూడదు. ఆ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేశారు, ఆ దానికి సంపాదించుకున్న ఆ యొక్క పండుగ అంతా కూడా వృధా అయిపోయింది. నువ్వు క్రీస్తును కలిగి లేకుండా నువ్వు ఎన్ని పండుగలు చేసుకున్నా, నువ్వు ఎన్ని బట్టలు కొనుక్కున్నా, నువ్వెంత భోజనము చేసుకున్నా అదంతా కూడా వృధా ప్రయాస అనేది నా యొక్క ఉద్దేశము. దేవుడు పొందుకున్న నీవు, దేవుణ్ణి తెలుసుకున్న నువ్వు నీ జీవితంలో దేవునికి ప్రధానమైన స్థానము ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు దేవునికి స్థానం ఇవ్వకుండా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా, నువ్వు ఎన్ని ఆ యొక్క పాటలు పాడినా వృధా ప్రయాస అనేది నా యొక్క ఉద్దేశము. దేవుడు ఈ మంచి అవకాశాన్ని నీ కొరకు ఇచ్చాడు. ఈరోజు ఒకవేళ నువ్వు క్రీస్తుని ఇంకా కనుగొనలేని స్థితిలో ఉంటే నేను చెప్తున్నాను, క్రీస్తును కనుగొనడం అంటే ఇక్కడ కూర్చొని రెండు చప్పట్లు కొట్టి ఒక మంచి పాట పాడితే కాదు, దేవుణ్ణి అనుసరించి నడవడం. ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడని, ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడని, ఓ ఎత్తైన సింహాసనాన్ని, బంగారు సింహాసనాన్ని, బంగారు రాజవీధులను విడిచిపెట్టి, ఆయనకున్న మహిమంతా విడిచిపెట్టి ఓ దీనుడిగా, ఓ మనిషిగా, ఓ నరావతారిగా ఈ లోకానికి వచ్చి ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన వచ్చాడనేటువంటి సంగతి నువ్వు గమనించి ఆయన చిత్త ప్రకారము నీ జీవితాలు కట్టుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. రానున్న దైవజనులు మంచి వర్తమానం అందిస్తారు. వారి కొరకు మనం వారిని ఆహ్వానిద్దాం.
దయచేసి తలల వంచి కళ్ళు మూసుకుందాం. చిన్న ప్రార్థన.